బాల్య వివాహాలు వద్దు, బాల్య వివాహాలు వద్దు. చిన్న కుటుంబం మధ్య వేయడం, తాత్కాలిక కుటుంబ నియంత్రణ పాటిద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జూలై 11వ తారీఖున ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మనము ఈ విధంగా ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా మరి అందరూ గమనించాల్సినటువంటి ఒక ముఖ్య విషయం, మరి మన భారతదేశ జనాభా దాదాపు 144 కోట్లకు పైబడి ఇప్పటికే ఉంది. మరి ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా మన దేశము మరి ప్రథమ స్థానంలో ఉంది. మరి జనాభా పెరుగుదలను అరికట్టకపోతే మరి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక అందరూ కూడా ప్రపంచ జనాభా దినోత్సవ సందర్భంగా మనం జనాభాను అరికట్టడం కోసం మరి ఆ కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించడము, మరి ఒకరు లేదా ఇద్దరికి ప్రతి ఒక్కరు కూడా ఆపరేషన్ చేయించుకొని మరి మన జనాభాను అరికట్టడానికి అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి జనాభా పెరుగుదల వలన వనరులు తగ్గిపోతాయి, మరి దేశం పేదరికంగా మారేటువంటి అవకాశం ఉంది. మరి మన దేశము ఇప్పటికే మనది అభివృద్ధి చెందినటువంటి దేశం. మన దేశంలో మరి వనరులకు కొరత లేదు. అయినప్పటికీ కూడా జనాభా పెరుగుదల వలన మరి ఆ వనరులు తక్కువ అయిపోతున్నాయి, పేదరికం ఎక్కువ అయిపోతుంది మన దేశంలో. కనుక జనాభాను అరికట్టవలసినటువంటి బాధ్యత అందరిపైన ఉంది. కనుక సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ప్రతి ఒక్కరు కూడా జనాభా పెరుగుదలను అరికట్టడానికి కృషి చేయాలని, అదేవిధంగా కుటుంబ నియంత్రణ పద్ధతుల ద్వారా మరి ఆ బిడ్డకు బిడ్డకు ఎడమ దూరం ఉండే విధంగా పాటిస్తూ ఇలాంటి పద్ధతులన్నీ పాటిస్తూ మరి జనాభాను అరికట్టడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు.
అండి, ఈరోజు మనము ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. ప్రతి సంవత్సరము ఈ ప్రపంచ జనాభా దినోత్సవాన్ని మనము అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసము, అంటే జనాభా పెరుగుదల వల్ల వచ్చే నష్టాలు ఎలా ఉంటాయి, వాటిని అరికట్టాలి, మనము ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా ఎదగాలి అంటే జనాభా నియంత్రణ అనేది చాలా అవసరం అనే విధంగా కుటుంబ నియంత్రణ పద్ధతులను పాటించాలని అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం కోసం ప్రతి సంవత్సరం మనము జూలై 11వ తారీఖున ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఇండియా అనేది మనము ఫస్ట్లో లాస్ట్ ఇయర్ వరకు చైనా ప్రపంచంలో అధిక జనాభా కలిగిన దేశంగా ఉండినది. ఇప్పుడు మన ఇండియానే ఫస్ట్లోకి వచ్చేసింది. 144 కోట్ల జనాభాతో మన ఇండియా మొదటి స్థానంలో ఉంది. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా మన ఇండియా ఉంది. కాబట్టి మనది ఇంకా డెవలపింగ్ కంట్రీ, చైనా అనేది డెవలప్డ్ కంట్రీ.
సో వాళ్ళు అత్యధిక జనాభా ఉన్నా కూడా వాళ్ళు ఆర్థికంగా టెక్నికల్గా అంతా కూడా వాళ్ళు ముందంజలో ఉన్నారు కాబట్టి ఆ దేశము మంచిగా ఉండగలుగుతున్నారు. కానీ మనము డెవలపింగ్ కంట్రీ అన్ని విధాలుగా కూడా మనం వెనుకబడి ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మనము కుటుంబ నియంత్రణ అనేది పాటించాలి, జనాభా పెరుగుదలని మనం అరికట్టాలి. సో ఎక్కువ జనాభా వలన మనకి ఏం జరుగుతుందంటే మనకి విద్యా అవకాశాలు తక్కువ ఉంటాయి, మనకి పావర్టీ అనేది ఎక్కువ వస్తుంది, తర్వాత ఉద్యోగ అవకాశాలు తక్కువ ఉంటాయి, పేదరికం అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ప్రజాప్రతినిధులు, ప్రతి డిపార్ట్మెంట్ గవర్నమెంట్ వాళ్ళు, మా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కలిసి తప్పకుండా మనము ఈ కుటుంబ నియంత్రణ తాత్కాలిక పద్ధతులు అనేది మనము పాటించడానికి అందరికీ అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. మెయిన్గా ఇద్దరు పిల్లలకే ఆపరేషన్ చేసుకునేటట్టు అందరం కూడా చెప్పాలి. ఇద్దరు పిల్లలకే కాకుండా ఒక బిడ్డ పుట్టిన తర్వాత స్పేసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. బిడ్డకి బిడ్డకి మధ్య ఖచ్చితంగా 3 సంవత్సరాల ఎడం అనేది ఉండాలి. దీనికి గాను మేము మా గవర్నమెంట్ పరంగా IUCD అనేది వేస్తూ ఉన్నాము. తర్వాత అంతర ఇంజెక్షన్స్ అనేవి ఉన్నాయి, తర్వాత కుటుంబ నియంత్రణ పద్ధతులు ఉన్నాయి, పర్మనెంట్ మెథడ్స్ కూడా. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఇవన్నీ మోటివేట్ చేయడం వల్ల బిడ్డకి బిడ్డకి ఎడం అనేది ఉండడం వల్ల తల్లి బిడ్డ ఆరోగ్యం అనేది మంచిగా ఉంటారు. తల్లుల మరణాలు కానీ చిన్నపిల్లల మరణాలు కానీ సంభవించకుండా ఉంటాయి. కాబట్టి అందరూ కలిసి యునైటీతో ఈ ప్రపంచ జనాభాను అరికట్టడానికి అందరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.